హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ నేను పెసరట్టు ఉప్మా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. సో దానికోసం ముందుగా ఒక గ్లాసు పెసరపప్పు, ఒక హాఫ్ గ్లాసు బియ్యం తీసుకోవాలి. దీంట్లో కొద్దిగా మెంతులు యాడ్ చేసుకోవాలి. వీటిని ఒక 5-6 గంటలు నానబెట్టుకోవాలండి. ఒక 5-6 గంటలు సరిపోతుందండి. చూసారా, ఈ విధంగా నానాలి. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఒక కప్పు అటుకులు తీసుకోవాలండి. మిక్సీ పట్టే ముందుగా తీసుకుంటే సరిపోతుంది. వీటిని ఒక 2-3 సార్లు బాగా కడిగి వాటిలో యాడ్ చేసుకోవాలండి. వీటి మొత్తాన్ని ఈ విధంగా బాగా మిక్సీ పట్టుకోవాలండి. పిండి ఈ విధంగా ఉండాలి. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టకుండా నైట్ మొత్తం బయటే పెట్టండి, అప్పుడే బాగా పులుస్తుంది పిండి. చూసారా, ఈ విధంగా బాగా పులుస్తుంది. ఇట్లా ఉంటే పెసరట్టు బాగా వస్తుందండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పొయ్యి మీద మనం ఉప్మాకి ప్రిపేర్ చేసుకుందామండి. చూసారా, నేను 2 టీ గ్లాసులు ఉప్మాని తయారు చేసుకుంటున్నాను. సో 2 టీ గ్లాసులకి 4 గ్లాసులు వాటర్ కంటే కొద్దిగా ఎక్కువ పోసుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఉండాలి, బాగా జోరు జోరుగా. ఇప్పుడు పెసరట్లోకి బాగా ఉంటుంది. సో ఈ విధంగా పెనం మీద వేసుకొని, నాకైతే నేను కొంచెం లేట్గా వేసేసరికి గట్టిపడిందండి. వెంటనే వేసుకుంటే చాలా బాగుంటుంది. సో దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ యాడ్ చేసుకుంటే బాగుంటుందండి పెసరట్టు. సో ఈ ఉప్మా మొత్తాన్ని పెసరట్టు అంతా స్ప్రెడ్ చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇలా మధ్యలో ఉంచేసి తీసుకున్నా బాగానే ఉంటుందండి. మీ ఇష్టం, ఎలా అయినా చేసుకోవచ్చు. సో నాకు కొంచెం గట్టిగా వచ్చింది కాబట్టి నేను అట్లా మధ్యలోనే ఉంచేసుకుంటున్నాను. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఈ పెసరట్టులోకి పల్లీల చట్నీ, పచ్చిమిర్చి చట్నీ సూపర్ కాంబినేషన్ ఉంటుందండి. టేస్ట్ బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి. Please subscribe to my channel. Thank you for watching. Bye.